అప్సరస సంతతి చందమామ కథ. ఆదికాలంలో మానవులు అందవిహీనులుగా ఉండేవారు. వారిలో సౌందర్యవతులు పుట్టుకురావడానికి కారణం ఒక అప్సరస. ఆమె కథ ఇలా చెప్తారు. దేవలోకంలో సుబ్రహ్మ అనే ఒక అప్సరస ఉండేది. ఆమె ఇతర అప్సరసలాగా ఏ దేవతనో వరించి స్వర్గసుఖాలు అనుభవించడానికి బదులుగా భూలోకంలోకి వెళ్ళి అక్కడ ఉండాలని కలలు కనేది. భూలోకంలో సుఖ సౌఖ్యాలుండవని, అక్కడ మానవులే స్వర్గసుఖాల కోసం ఎన్నో రకాల వ్రతాలు, దానాలు, యజ్ఞాలు, తపస్సులు చేస్తారని తోటి అప్సరసలు సుబ్రహ్మకు చెప్పారు. కానీ సుబ్రహ్మకు భూలోకంలో ఉండాలన్న మోజు తగ్గడానికి బదులు హెచ్చిపోయింది. చివరికి సమాచారం ఇంద్రుడి దాకా వెళ్ళింది. ఇంద్రుడు సుబ్రహ్మను పిలిపించి, నీవు భూలోకవాసం కోసం తప్పించిపోతున్నావట. స్వర్గలోకవాసులు ఇతర లోకాలకు పోవడంలో తప్పేమీ లేదు. కానీ నీవు భూలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏ వస్తువైనా నీకు తగిలిన పక్షంలో నీవు శిలవైపోతావు. ఆ సంగతి గుర్తుంచుకో అని హెచ్చరించాడు. ఇంద్రుడి మాట అనడంతో సుబ్రహ్మకు ఇంద్రుడి అనుమతి లభించినట్టే అయ్యింది. తనకు భూలోకానికి వెళ్లాలన్న కోరిక ఉన్నట్లు ఇంద్రుడికి తెలిపి ఆయన అనుమతి పొందటం ఎలాగా అని ఇంతకాలంగా తటపటాయిస్తున్న సుబ్రహ్మ ఇంద్రుడి వద్ద సెలవు పుచ్చుకుంటూనే భూలోకానికి ప్రయాణం కట్టింది. ఆమె తన చెలికెత్తను వెంటపెట్టుకుని భూలోకానికి వచ్చి ఆకాశాన్ని సంచరిస్తూ భూమి మీద గల వింతలన్నీ చూస్తూ వేడుక పడసాగింది. ఆమె తన చెలికెత్తతో సహా భూమికి మరింత దగ్గరలో ఎగురుతూ ఉండగా ఒక వనంలో ఒక మనిషి ఎత్తైన చంపక వృక్షం ఎక్కి పూలు కోస్తూ వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాడు. ఆకాశంలో తేలివచ్చే ఆ అందగత్తెలను సమీపంలోనికి రానిచ్చి ఆ మనిషి తాను కోసిన పూలు వారిపైన విసిరాడు. వాటిలో ఒకటి సుబ్రహ్మకు తగిలి ఆమె నల్లరాయిగా మారి నేలపైన పడిపోయింది. ఆమె చెలికెత్తే తనకు పూలు తగలకుండా తప్పుకుని స్వర్గానికి తిరిగిపోయి ఇంద్రుడితో జరిగిన సంగతి చెప్పింది. ఇంద్రుడు విచారించి ఆ రాతిని ఉన్న చోటు నుంచి ఎవరైనా కదిలించినప్పుడు ఆమెకు తిరిగి యథారూపం వచ్చేటట్లు, ఆమె ఎవరైనా మానవుణ్ణి పెళ్లాడి సంతానం కన్న తరువాత తిరిగి స్వర్గానికి వచ్చేటట్లు చేస్తాను అని ఆమెకు మాట ఇచ్చాడు. దేవేంద్ర, ఎక్కడో వనంలో రాయిగా పడి ఉన్నదాన్ని మనుషులు ఎందుకు కదిలిస్తారు? నా సఖి అలా ఎంతకాలం రాయిగా పడి ఉంటుందో కదా అని సుబ్రహ్మ చెలికెత్తే వాపోయింది. అట్టే విచారించకు, దానికి కూడా ఏదో ఒక ఉపాయం చేస్తానులే అన్నాడు ఇంద్రుడు. ఈ లోపల చెట్టు మీద ఉన్న మనిషికి ఆ స్త్రీలు అదృశ్యమైపోయారనిపించింది. అతను వాళ్ళ కోసం ఆకాశమంతా చాలాసేపు చూసి చివరకు తన పని ముగించుకుని చెట్టు దిగి వస్తూ కొద్ది దూరంలో పడి ఉన్న నల్లరాతిని చూశాడు. ఇంతకు మునుపు నేను ఇటుగా వచ్చినప్పుడు ఈ రాయి లేదే, ఇంతలో ఎలా వచ్చి ఉంటుంది అనుకుంటూ అతను ఆ రాయిని కాలితో తన్నాడు. వెంటనే రాతి నుంచి 4 ముత్యాలు రాలాయి. వాడు అత్యాశ్చర్యం చెంది ఆ ముత్యాలు ఏరుకుని రాతిని మరొకసారి తన్నాడు.
కానీ ఈసారి ఏమీ రాలేదు. వాడు ఊళ్ళోకి వెళ్ళి తన ఆప్తులతో జరిగిందంతా చెప్పాడు. ఆకాశంలో చాలా అందమైన స్త్రీలు ఎగురుతూ కనిపించారంటేను, రాతిని తన్నితే ముత్యాలు రాలాయంటేను వాళ్ళు నమ్మలేకపోయారు. కానీ వారిలో కొందరు రాయిపడి ఉన్న చోటికి వచ్చి తాము కూడా దాన్ని తన్ని చూశారు. ఎవరు తన్నినా నాలుగేసి ముత్యాలు మొదటిసారి రాలాయి. ఆ తరువాత మళ్ళీ రాలేదు. రాతిని తన్ని ముత్యాలు సంపాదించే అవకాశం ఎవరికైనా ఒక్కసారే ఉంటుంది కనుక ఈ విషయాన్ని ఎవరూ దాచి ఉంచలేదు. త్వరలోనే చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిసిపోయింది. జనం తీర్థ ప్రజల్లాగా వచ్చి రాతిని తన్ని ముత్యాలు ఏరుకుపోతున్నారు. జనం జాస్తి అయిన కొద్దీ రాతి చుట్టూ రద్దీ జాస్తి అయ్యింది. కోట్లాటలు సాగాయి. అధికారులు వచ్చి రాయి తన్నేవారికి ఒక క్రమము పద్ధతి ఏర్పాటు చేయవలసి వచ్చింది. ఈ సంగతి రాజుగారి దాకా పోయింది. రాతి నుంచి ముత్యాలు పొందిన వారంతా రాజుగారి వద్ద చీట్లు పొందాలని, దొరికిన ముత్యాల్లో ఒక వంతు రాజుగారికి చెల్లించాలని ఆయన శాసనం చేశాడు. దూర ప్రాంతాల నుంచి కూడా జనం రావటానికి రహదారులు, మజిలీలు, సత్రాలు ఏర్పాటు చేశాడు. త్వరలోనే ఈ రాయి గురించి పొరుగు రాజ్యాలకు తెలిసింది. ఇతర రాజులకు ఆ రాయి కల్పవృక్షంలాగా కనబడింది. ఎందుకంటే రోజు కొత్త వాళ్ళు పుడుతూనే ఉంటారు. పుట్టిన ప్రతి బిడ్డ నాలుగేసి ముత్యాలు సంపాదించుకుంటుంది. అందులో కొంత రాజుగారి బొక్కసానికి చేరుతూనే ఉంటుంది. అందుచేత చుట్టుపక్కల ఉండే రాజులందరూ రాయిగల రాజుపైన యుద్ధానికి సిద్ధపడసాగారు. ఈ సంగతి తెలిసి రాజుగారు భయపడి ఆ రాతిని అక్కడి నుంచి తీయించి తన కోట లోపలికి భద్రంగా చేర్చమని తన భటులకు ఉత్తర్విచ్చాడు. రాజుభటులు వచ్చి అతి కష్టం మీద రాయిని అటూ ఇటు కుదిపి ఒక పక్కకు పొర్లగించారు. వెంటనే రాయి మాయమై ఒక అపురూపమైన సుందరి వారి ఎదుట నిలబడింది. వారిలో కొందరు ఆమెను చూసి భయపడ్డారు. అందరూ ఆశ్చర్యపడ్డారు. నీవెవరు? ఇలా రాయిగా ఎందుకున్నావు? నీది ఏ దేశం? నీ భర్త ఎవరు అని వాళ్ళు ఆమెను అడిగారు. నాకు ఒక దేశం లేదు, భర్త లేడు. చేతులారా చేసుకున్న అపరాధానికి నేను ఇలా రాయి అయిపోయి మీ దయ వల్ల తిరిగి యథారూపం పొందాను. మీలో ఎవరైనా నన్ను పెళ్లాడే సమక్షంలో నేను భార్యగా ఉంటాను అన్నది సుబ్రమ. ఆ భటులు ఆమెను భార్యగా చేసుకోవటానికి భయపడ్డారు. కానీ వారిలో ఒకడు సాహసించి, నాకింకా పెళ్లి కాలేదు, నన్ను పెళ్ళాడు అన్నాడు. సుబ్రమ అందుకు సమ్మతించింది. వారిద్దరూ వివాహం చేసుకున్నారు. కొంతకాలానికి సుబ్రమ ఒకేసారిగా ఒక మగపిల్లవాణ్ణి ఆడపిల్లను కని స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పటి వరకు మానవులు వికారాకారులుగా ఉండేవారు. కానీ సుబ్రమ కన్నబిడ్డలిద్దరూ దేవతలంత గొప్ప అందమైన వాళ్ళు. ఈనాడు లోకంలో మనం చూసే అందమైన స్త్రీ పురుషులందరూ వారి సంతతిని పుట్టిన వాళ్లే. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.